నమస్కారం స్నేహితులారా కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా జరిగేది ఇదే మీ ఇంట్లో శ్రీకృష్ణుని విగ్రహం లేదా చిత్రపటం ఉందా అయితే మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ని ఇస్తుంది చాలా మంది ఇళ్లలో బాలకృష్ణుడు ఫోటోలు విగ్రహాలు ఉంటాయి వేణువాయిస్తున్న ఫోటోలు గోపికలతో ఆడుతున్న ఫోటోలు రాధాకృష్ణుల ఫోటోలు పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉంటాయి శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలని విషయం చాలామందికి తెలియదు చాలా మంది ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్ గా వచ్చిందని శ్రీకృష్ణుని ఫోటోలు లేదా విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు అయితే వాస్తు ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు ఇతర దేవత విగ్రహాల కంటే శ్రీకృష్ణుని విగ్రహమింట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువులను కూడా దాంతోపాటు పూజామందిరంలో ఉంచాలి ఇలా చేస్తే నారాయణుడి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది పూజ గదిలో ఇంటి ప్రధాన ద్వారం దగ్గర డైనింగ్ హాల్లో టీవీ హాల్లో కిచెన్లో ఇలా మనకు నచ్చిన చోట్ల దేవుడి ఫోటోలను పెట్టుకుంటూ ఉంటాము దాదాపు అందరూ ఇళ్లలోనూ చిత్రపటాలను పూజిస్తారు ఇంట్లో శ్రీకృష్ణుడు ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు చెబుతున్నారు విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించడం వలన మీకు ఏ సమస్య ఉండదు జీవితంలో ప్రేమ కనిపిస్తుందని చెబుతుంటారు ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది వాస్తు శాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడు ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాన్ని తొలగస్తాయని చెబుతారు కృష్ణుడు ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం శ్రీకృష్ణుని ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడం చాలా మంచిది ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ పెరుగుతుంది బంధం పటిష్టమవుతాయి నమ్మకము దివ్యతత్వము కలుగుతాయి ఇంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది తూర్పువైపు శ్రీకృష్ణుని ఫోటో ఉంచడం వలన ఇంట్లో సంపద కలుగుతుంది శ్రీకృష్ణుడి చక్కని చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు దూరం అవుతాయి ఇలా చేయడం వల్ల ప్రమాదాలు విపత్తులు తొలగిపోతాయి శ్రీకృష్ణుని చిత్రపటాలు ఇంట్లో పెట్టడం వల్ల దుష్ట శక్తులు నశిస్తాయి మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకుని ఉన్న ఫోటోలను పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకుని ఉన్న ఫోటో ఉంటే మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది ఇంట్లో దుమ్మకం తొలగిపోతుంది ఇంట్లో ఆనందం ఎప్పుడు ఉంటుంది మీరు ఫోటోకు బదులుగా ఇంట్లో వేణువును కూడా ఉంచుకోవచ్చు సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడు ఫోటోను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది నెగటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది రాహు ప్రభావం తగ్గి దుష్పరిణామాలు తగ్గ ప్రశాంతంగా ఉంటుంది భార్య భర్తలు చక్కగా ఉండాలంటే వారి బంధం పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిట్కాను సూచిస్తున్నారు మీకు వివాహమై మీ జీవితంలో ప్రేమ రసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు రాధాకృష్ణుల చిత్రం వాస్తు శాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు అలాగే ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి సంతానం వల్ల ఆనందాన్ని కోరుకుంటే పడక గదిలో శ్రీకృష్ణుడు బొమ్మను ఉంచడం చాలా మంచిది మీరు బాలకృష్ణుడు ఫోటో కూడా పెట్టుకోవచ్చు దానిని తూర్పు పడమర గోడలపై ఉంచవచ్చు అయితే మీ పాదాల వైపు ఉండకుండా చూసుకోవాలి అలాగే రాధాకృష్ణల చిత్రపటం పెట్టేందుకు కూడా నిబంధనలు ఉన్నాయి వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణ పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ రూమ్ లేదా పడక గదిలో వేలాడదీయవచ్చు గదిలో ఈశాన్య దిశవైపు దేవతా చిత్రాలను వేలాడతీయడం ఉత్తమంగా అయితే రాధాకృష్ణ ఫోటోలు గదిలో నైరుతి దిక్కును ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకము నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది అలాగే రాధాకృష్ణ విగ్రహమైతే హాల్లో రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు తల్లి పిల్లల మధ్య మంచి అనుబంధం ఉండాలంటే యశోదా శ్రీకృష్ణుని ఫోటో ఇంటిలో ఉండాలి చాలా మంది కృష్ణుడు ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పించం గోవు పిల్లలు గోవున్నాయో లేవో చూసుకోవాలి అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలి ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో తులసిని సమర్పించకండి ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇది తప్పనిసరిగా పాటించండి మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించాలి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతో మీ బాధను చెప్పుకోవాలి అతిథిగా చూసుకోవాలి ప్రతిరోజు వెన్న కలకండ కాని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి వారంలో ఒక్కసారి అయిన కృష్ణుడి విగ్రహానికి తామర పువ్వులను సమర్పించాలి మీరు కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు ఆ విగ్రహానికి చక్కగా సేవలు కూడా చేయాలి దుమ్ము వంటివి పట్టకుండా చూసుకోవాలి ఇంట్లో కృష్ణుడి పటమున్న విగ్రహమున్న ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి అలాగే పాటు ఇంట్లో కొన్ని వస్తువులు విగ్రహాలు పెట్టకూడదు వీటిని ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న సానుకూల శక్తి బయటకు వెళ్లిపోతుంది మరి ఆ వస్తువులు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామివారి ఫోటోను పెట్టకూడదు హనుమంతుడి ఫోటోగాని విగ్రహం కాని ఏదైనా సరే పూజగది విడిగా లేనివారు ఉంచకూడదు సూర్యుని విగ్రహమింట్లో పెట్టకూడదు ఆయనే ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించుకోవాలి ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కాని విగ్రహం కాని ఉంచకూడదు లక్ష్మీ యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకుని పూజ చేయవచ్చు కాళికా దేవి ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు నటరాజ విగ్రహం కూడా పెట్టుకోకూడదు నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉంచవచ్చు ఇంటి గుమ్మానికి దిష్టి కోసం అన్ని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు ఇలా పెట్టడం వల్ల ఇంటి యజమాని తరచు అనారోగ్యం పాలు అవుతూ ఉంటారు ఇంటి గుమ్మంపైన వినాయకుడు ఫోటో కాని దిష్టి యంత్రం ఫోటోగాని పెట్టడం చాలా మంచిది నిత్య పూజలో ఉన్న విగ్రహాలు పాడైపోయినప్పుడు వాటిని పూజ గదిలో నుండి తీసివేసి గుడిలో పెట్టండి లేదా పారే నదిలో వేయండి ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహములో తొండం ఎడమవైపు ఉండాలి అలాగే విద్యాలయాలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉండే వినాయకుడి విగ్రహానికి తొండం కుడివైపు ఉండాలి వ్యాపారం చేసే ప్రదేశంలో నిలుచున్న వినాయకుడు ఉండాలి అలాగే ఇంట్లో ఎక్కడ కూడా లక్ష్మీదేవి ఫోటో నిలుచున్నట్లుగా ఉండకూడదు లక్ష్మీదేవి పచ్చ రంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది పూజ తర్వాత దేవుడు దగ్గరపెట్ తిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి పూజగదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు పూజ పూజగదిలో గోడకి పసుపు రాసి వైష్ణవులు అయితే నామకుల సేలు అయితే అడ్డనామాల శక్తిలో అయితే పసుపు రాసి మధ్యలో తిలకం బొట్టుగా పెట్టాలి ఆకుతో కాని తమలపాకుతో కాని గోడకు పసుపుని రాసి నామాలు పెడతారు మీరు ఎంత ఖరీదైన పూజా వస్తువులు ఉంచిన గోడకు ఇలా నామాలు పెట్టి పూజించడం మన హిందూ సాంప్రదాయం చాలా కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ అనుసరేస్ తూ ఉన్నారు అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మి కటాక్షం కోసం ఆవు నేతితో దీపం పెట్టాలి శత్రు పీడలు ఆస్తి వివాదాలు ఇంట్లో వారి అనారోగ్యం తొలగుటకు తెలుపు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి మనం చేసే పూజలో పాలను నైవేద్యంగా పెట్టకూడదు ఒకరు మెడలో వేసుకుని ఉన్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు దేవుడి దగ్గరకు పెద్దవాళ్ల దగ్గరకు పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతులతో వెళ్లకూడదు మీ ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు రెండవసారి అయినా సరే పెట్టుకోవాలి అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు ఇంట్లో తరచుగా సాంబ్రాని ధూపం వేస్తూ ఉండాలి తద్వారా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అలాగే ఇంట్లో గాలి అవుతుంది అలాగే గుడికి వెళ్లినప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి దేవుడు గుడికి వెళ్లినప్పుడు గుడి వెనక భాగం బలిపికం దగ్గర తాకడం కానీ తల ఆనించడం కానీ చేయకూడదు బలిపికాల దగ్ గర అర్చకుడు తప్ప ఎవ్వరూ ఏది అక్కడ పెట్టకూడదు గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవరికీ నమస్కారాలు చేయకూడదు రాత్రిపుట తల చిక్కు తీయకూడదు అలాగే స్త్రీలు జుట్టు విరబుసుకుని ఇంట్లో తిరగరాదు పెరుగు చేతితో చెలకూడదు నీరు పాలు నెయ్యికి అంటూ ఉండదు అవి ఎక్కడెక్కడి నుండైనా ఎవరి నుండైనా తీసుకోవచ్చు లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి లక్ష్మీదేవి నివాసం పాలు లక్ష్మి స్థానాలు అనేకం ఉన్నాయి అలాగే దేవి అనుగ్రహం ఎలా పొందాలి దేవి నివాసం పులిహోర జ్యేష్క దేవి స్థానాలు కూడా అనేకముంటాయి చేసి దేవుడికి నివేదన చేస్తే దేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది పులిహోర చేసి ప్రసాదంగా పంచిపెడితే దేవి శాంతిస్తుంది అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారి అయినా పులిహోర వండుకునేవాళ్లు అలా వండుకుని దానిని పంచిపెడితే చాలా మంచిది మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే విగ్రహాల విషయంలో దేవుళ్ల చిత్రపటాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు